మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు.
మిత్రులారా మిత్రులారా మీ కోరిక నెరవేరాలన్నా, కాంగ్రెస్ పార్టీ గెలిచి నిలబడాలన్నా డిసెంబర్ తొమ్మిది తారీఖు వరకు ఈ ఉత్సాహాన్ని ఇదే విధంగా కొనసాగించాలని మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా. మిత్రులారా, ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు హుజూరాబాద్ శాసనసభ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉడతల ప్రణవ్ని ఈరోజు నియమించడంతో ఈ హుజూరాబాద్ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి ఈసారి ప్రాంత ప్రజల్ని గెలిపించాలని నాతో పాటు పెద్దలు తెలంగాణ జనసమితి అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరామ్ గారు, అదేవిధంగా పార్టీ స్థాయిలో ఉన్నప్పుడు ఉప ఎన్నికలు వచ్చి ఎవరు ముందుకు రాక ఆనాడు ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చినప్పుడు పార్టీని వెన్నుపోటు పొడిచి శత్రు పక్షాన ఏది ఇక్కడి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల గుండెల మీద తన్ని వైరి పక్షంలో చేరినప్పుడు ఆనాడు పార్టీ జెండా నిలబెట్టడానికి, ఈ ప్రాంత కార్యకర్తలకు అండగా నిలబడడానికి మిత్రుడు బల్మూరి వెంకట వెంకట్ కూడా పార్టీ విస్తృత ప్రయోజనాల దృష్ట్యా తన పాత్ర రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయిలో పార్టీ తరఫున పోరాటం చేయాల్సిన అవసరం ఉందని ఏఐసిసి ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు మనస్ఫూర్తి మీదకి వచ్చినందుకు బల్మూరు వెంకట్కి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మిత్రుడు కృష్ణారెడ్డి, భూమయ్య గారు, ఇతర నియోజకవర్గ స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు, సర్పంచులు, ప్రాణ సమానులైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వేలాదిగా వచ్చి ప్రణవ్ను ఆశీర్వదించడానికి విచ్చేసినందుకు మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తున్నా. మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు.
మిత్రులారా, ఈ ఎన్నికలు ఆషామాషి ఎన్నికలు కాదు. ఈ ఎన్నికలు తెలంగాణ భవిష్యత్తును, ఈ ఎన్నికలు దేశంలో ప్రజాస్వామ్యం ఉండాలనా లేకపోతే రాచరికపు పాలన రావాలనా అని ఈ ఎన్నికలు నిర్ణయించబోతున్నాయి. అదేవిధంగా ఈ హుజూరాబాద్ గడ్డకు ఒక ప్రత్యేకత ఉన్నది. ఈ గడ్డ మీద ఎర్రజెండా ఎగిరినాయి. పేద ప్రజల కోసం నేలకు ఒరిగిన చాలా మంది పోరాట యోధులు ఈ ప్రాంతం నుంచి ఉన్నారు. అదేవిధంగా ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లా దేశానికి నాయకత్వం వహించిన కీర్తిశేషులు మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు మీ బిడ్డ, మనమందరం గర్వించదగ్గ తెలంగాణ బిడ్డ. పెద్దలు ఎం సత్యనారాయణరావు గారు, చొక్కారావు గారు, శ్రీపాదరావు గారు ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించి ఈ ప్రాంత అభివృద్ధిలో వాళ్ళందరూ కూడా ముందుకు నడిపించారు. వారే కాదు, పార్టీ మన పార్టీ కాకపోయినా ముద్దసాని దామోదర్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంతంలో ఈ ప్రాంత అభివృద్ధి కోసం నాయకులు. అట్లాంటి నాయకులు వచ్చిన ఈ గడ్డ మీద ఇయ్యాల ముంచిన వాళ్ళు ఇవాళ ఇట్లాంటి వాళ్ళు నాయకత్వం వహిస్తున్నారు. ఆనాడు మీరందరూ చంపుకుంటారా సాదుకుంటారా అంటే, అయ్యో మా బిడ్డ ఇరవై ఏళ్ళ నుంచి మేము గెలిపించినాం, ఈసారి కూడా గెలిపించి మీద మోసి గల్లీ నుంచి ఢిల్లీకి పంపిస్తామని చెప్పిండ్రు. మరి ఆ బిడ్డ ఢిల్లీ నుంచి వేల కోట్ల రూపాయలు అభివృద్ధి చేస్తా, పెన్షన్ ఇస్తాడు. విదేశాలకు వెళ్ళే కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ ప్రాంతంలో కుటుంబాన్ని తాత దీపిస్తా, నాకు అండగా మోడీ ఉన్నారు, మీరు ఆశీర్వదించండి అని ఆనాడు మిత్రుడు ఈటల రాజేందర్ గారు అడిగారు. మీరందరూ నమ్మిండ్రు. తెలంగాణను దోసుకున్న దోపిడి దొంగ లక్ష కోట్ల రూపాయలు అక్రమంగా మింగి హైదరాబాద్ నగరంలో పదివేల ఎకరాలు ఆక్రమించుకున్న ఈ ప్రాంతంలో మానేరు వాగులో ఎక్కడ ఇసుక కనిపించినా శిక్షిస్తాడని మీరందరూ అనుకున్నారు. కానీ మరి ఏమైందో, ఉప ఎన్నికల రాజేంద్ర అన్న ఏ రోజు కూడా ఈ హుజూరాబాద్ విద్యార్థులకు విద్యా అవకాశాలు ఇవ్వలేదు. ఈ ప్రాంత నిరుద్యోగ యువకులకు ఉపాధి కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి పరిశ్రమలు నిలబడ్డారు. పెద్దవాడిని ఈ రోజు ఈ ప్రాంతం నుంచి ప్రాంతాలకు వలసపోయిండు. అంటే మీ అవసరం లేదు, ఇక మీ దగ్గర ఉండాల్సిన పని లేదు అని అనుకున్నాడు. అందుకే ఈరోజు మీరు వద్దనుకొని ఇతర ప్రాంతాల్లో పోయిన వాళ్ళు మీరు పెద్దగా ఆలోచన చేయాల్సిన పని లేదు. ఆయన ఉన్నాడు, నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలైన పెద్దోళ్ళు. ఆయనలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రెండు వేల పద్దెనిమిదిలో కష్టపడి తమ రక్తాన్ని మార్చి అరవై వేల ఓట్లు కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని చేపిస్తే ఎమ్మెల్సీ పదవుల కోసం, కమిషన్ల కోసం, ఇసుక దోపిడీ కోసం పార్టీ ఫిరాయించిండ్రు. అందుకే మిత్రులారా, పొట్టోని పొడుగోడు కొడితే పొడుగోని పోషమ్మ కొట్టిందంట. సరిగ్గా ఈ సామెత హుజూరాబాద్ సరిపోతుంది. అందుకే ఇవాళ ఆయనకు ఆల్రెడీ కుర్చీ ఉంది, కుర్చీతో పాటు కారు మీద బుగ్గ ఉంది. ఇవాళ ఇంకో కుర్చీ ఏం అక్కర్లేదు. ఎమ్మెల్యే పదవి కంటే ఎమ్మెల్సీ పదవి పెద్దదే. ఆయన ఉద్యోగం ఉంది. ఆయన వంగి వంగి బంట్రోతులాగా దొరగారి.